ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా భోగి శుభాకాంక్షలండి. అంటే ఈ సంక్రాంతి పండగకి మీరందరూ కూడా ఏదైతే మనసులో కోరుకుంటున్నారో, అంటే కొత్త జీవితంలోకి ప్రవేశించాలన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు తీరాలి అని, అంటే ఈ సంక్రాంతి పండగ నుంచి మీ జీవితంలో మార్పు రావాలని బాబా దగ్గర నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, రాబోయే 3 రోజులలో నీ ఇంట్లో 2 అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. అంటే నీ కష్టాలకి సమస్యలకి ఆఖరి గడియలివి అని చెప్పి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మీ అందరికీ కూడా అడ్వాన్స్ భోగి శుభాకాంక్షలండి మరొకసారి మన ఛానల్ తరపు నుంచి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా అన్నట్టుగా మనకి రాబోయే 3 రోజులు కూడా మన ఇంట్లో పండగేనండి. అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ఈ 3 రోజులు కూడా అండి నిజంగా ఎంతోమంది ఎన్నో రకాల ఆశలు పెట్టుకొని ఉంటారు. ఈ సంక్రాంతి పండగ నుంచి మన ఇంట్లో కొత్త కొత్త మార్పులు రావాలి అని, కొత్త కొత్త అవకాశాలను మనం ఉపయోగించుకోవాలి అని మనం ఆలోచన పెట్టుకొని ఉంటూ ఉంటామండి. అంతేకాకుండా ముఖ్యంగా వ్యవసాయదారులకి చాలా వరకు కూడా వచ్చిన పండిన పంటలో చాలా వరకు కూడా అండి వాళ్ళు ఫస్ట్ అంటే సంవత్సరం కొత్తలో వచ్చిన పంటని ఈ సంక్రాంతి పండగ రోజున నిజంగా వాళ్ళ ఇంటికి తీసుకురావడం, చక్కగా వచ్చే వ్యాపారం చేసుకోవడానికి పంపించడం, వాళ్ళందరికీ అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి రావాలని, వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు దొరకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అలాగే బాబా చెప్తున్నట్టుగా 3 రోజులు కూడా అందరిళ్లలో చక్కగా పొద్దున్నే తెల్లవారు లేవగానే చక్కగా ఇంటి ముందు చక్కగా రంగురంగుల ముగ్గులు వేసుకోవటం కానీ, కొత్త బట్టలు ధరించటం కానీ, ఎంతో సంతోషంగా తీయటి తీపి వంటలు చేసుకొని తినడం కానీ చేస్తూ ఉంటాము. అలాంటి సంతోషకరమైన విషయాలు మన ఇంట్లో జరుగుతూ ఉంటాయండి. కానీ అలాగే అటువంటి సంతోషంతో పాటు మన జీవితంలో అండి ఈ పండక్కి బాబా చెప్పినట్టుగా మనం ఎవరము కూడా ఊహించనంత విధంగా 2 అద్భుతాలు జరగబోతున్నాయి. అది ఈ 3 రోజులలో ఎప్పుడైనా కావచ్చండి. నిజంగా అది మనం ఊహించి కూడా ఉండము, అందుకు రిలేటెడ్గా కూడా ఉండి ఉండకపోవచ్చు. అసలు మనం అనుకుంటూ ఉంటాం అదృష్టం అంటే ఇలా ఉంటుంది అని చెప్పి, అయ్యో నా సమస్యలన్నీ ఎలా తీరుతాయా ఏంటా అని భయపడుతూ ఉంటామండి. అలాగే భయపడుతూ ఉన్న ఒక భక్తుడికండి నిజంగా ఇలాంటి ఒక సంక్రాంతి పండుగ రోజున బాబా చూపించిన 2 అద్భుతాలండి. అతనికి సమస్యలను చూసి కష్టాలను చూసి భయపడుతూ ఉన్నాడు ఒక భక్తుడు. అలాంటి భక్తుడు అండి ఎప్పుడు బాబాను తలుచుకుంటూ అనుకుంటూ ఉంటాం, బాబా కొత్త సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం నుంచి అయినా సరే నా జీవితం బాగుంటుందా, లేదంటే కనుక మన సంక్రాంతి పండుగ వస్తుంది, ఒక్కొక్కసారి కొత్త కొత్త అవకాశాలు కొత్త కొత్త పండుగలు వస్తూ ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉంటాం ఈసారి నుంచి అయినా సరే మన జీవితంలో మార్పు వస్తుందని ఎవరమైనా సరే ఎదురు చూస్తూ ఉంటాం. అదృష్టం కలిసి వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉంటాం. అంటే ఎన్నో రకాల బాధలు పడి ఉంటామండి, అందరి దగ్గర మాటలు పడి ఉంటాం. మనం ఏదైనా సరే కొత్తగా సాధించి చూపించాలన్న ఆలోచన అనేది, ఆతృత అనేది అందరికీ ఉంటుంది. అలాగే ఆ భక్తుడికి కూడా అండి కలిసి వస్తుంది, నిజంగా బాబా మనకి సహాయం చేస్తారు అని నమ్మి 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 చాలా వరకు కూడా అండి విసిగిపోయాడండి అతను. ఎప్పుడు కూడా బాబా పరీక్ష పెడుతూ ఉంటాడనమాట. ఇతను ఎంతవరకు కూడా ఓపికగా ఉండగలడు, నిజంగా ఇతనికి ఓపిక ఉందా, లేదంటే కనుక ఒకవేళ మనం అలాంటి ఒక మంచి అవకాశాన్ని, అతను ఊహించలేని ఒక మంచి అవకాశాన్ని ఇస్తే అతను సద్వినియోగం చేసుకోగలడా అని కూడా పరీక్ష పెట్టవచ్చు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే ఆ భక్తుడికి ఇన్ని రోజుల నుంచి పెట్టిన పరీక్ష చాలు అని చెప్పి ఆయన ఒక్కసారి డిసైడ్ అయిపోయారని అనుకోండి, అంటే నిర్ణయించుకున్నారనుకోండి, అంటే దానికి కారణం మన కర్మఫలాలు కూడా తగ్గాయని. కర్మఫలాలు ఎలా తగ్గుతాయండి? మన నమ్మకము ఓపిక వల్లే మన కర్మఫలాలు కూడా తగ్గుతూ ఉంటాయి. సమస్యలన్నిటికీ కూడా చివరి గడియలు అనేవి వస్తున్నాయి అని అంటే ఇలాంటి ఓర్పు వల్లేనండి. ఓర్పు నమ్మకమే మనల్ని చివరి వరకు కూడా తీసుకువెళుతూ ఉంటుంది. ఇతను ఈ భక్తుడండి నిజంగా ఒక వ్యవసాయదారుడండి. అతనికి నిజంగా పంటలు పండడం అనేది చాలా కష్టంగా ఉండేది. పంటలు పండించినా కూడా సంతకు తీసుకువెళ్ళడం, వ్యాపారం చేయటం అనేది అతను ఎన్నో నష్టాలనే చూశాడు. కానీ ఒకవేళ పంటను తీసుకువెళ్ళి అమ్మినా కూడా అతనికి లాభాలు వచ్చినా కూడా అతనికి మళ్ళీ పంటను పండించడానికి సరిపోయేవే కానీ పెద్దగా లాభాలను అతను ఇంతవరకు కూడా ఎప్పుడూ చూడలేదండి. ఈ సంక్రాంతికైనా నా జీవితంలో కొత్త మార్పులు వస్తాయా బాబా, నాకు ఏదైనా ఒక మంచి దారి చూపించు అని చెప్పి నిజంగా అండి అతను చేసే పంటలో అండి వ్యవసాయంలో చాలా వరకు కూడా నాణ్యత అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా తక్కువగా అంటే తక్కువ మందులను వాడటం కానీ, ఏదో ఒకటి చేసి మనం ఎలాగైనా సరే మంచి పంట పండిద్దాము, మందులు వేసి పండిస్తూ ఉంటారు కదా ఒరిజినల్ కాకుండా, అలా కాకుండా నాణ్యతతో ఉండాలి అని చెప్పి చాలా వరకు కూడా నీతి నిజాయితీగా ఉంటూ ఎంతో ఓర్పుగా ఉంటున్న ఒక వ్యవసాయదారుడికండి బాబా ఈ సంక్రాంతి రోజున ఆయన చూపించిన ఒక అద్భుతం ఏంటో తెలుసా అండి. ఎప్పుడూ కూడా పొలాలను దున్నుతూ ఉన్నప్పుడు అలాగా వాళ్ళు మనుషులు పెట్టుకొని ఉంటారు, ఇంకా రైతులు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి అందరూ కూడా పనిచేస్తూ ఉన్నప్పుడు అతనికి ఆ భూమిలో అండి నిజంగా వాళ్ళకి పండిన పంట నిజంగా ఎంత వరకు కూడా అసలు ఊహించలేదన్నమాట. అంత మంచి పంట అండి ఈసారి వచ్చింది వాళ్ళకి. ఆ పంటతో పాటు అతనికి నాణ్యత కూడా బాగుంది అని చెప్పి ఆ పంటని ఎప్పుడైతే కనుక వాళ్ళు అమ్మడానికి తీసుకువెళ్లారో అలాంటి చోటండి మేము ఎప్పుడూ కూడా ఇలాంటి ఒక వస్తువులని నిజంగా నాణ్యత కలిగిన వస్తువులని చూసినప్పుడే తెలిసిపోతుంది, ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూడడానికి బాగుంది అని. అది వాళ్ళు ఉపయోగించిన తర్వాత కూడా అతనికి చాలా మంచి పేరు వచ్చిందండి మార్కెట్లో. అలాగా రావటం మట్టుకే కాకుండా అండి, అతను ఏదైతే కనుక భూమిని నమ్ముకున్నాడో, ఏదైతే పంటలు పండించడం కోసం అతను కష్టపడుతూ ఉన్నాడో అటువంటి పంట పండించే భూమిలో అండి అతనికి ఒక మూట అనేది కనిపించిందండి. ఇలా వ్యాపారం చేస్తూ ఉన్నాడు, అతనికి మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైంది అని అంటే, అతనికి ఇలా దున్నుతూ ఉన్న సమయంలో అంటే ఒకటో రోజు, రెండో రోజు, ఇలాంటి 3 రోజులలో వాళ్ళకి వచ్చిన ఒక మంచి 2 అద్భుతాలండి. అతనికి మంచి పేరు రావటం, నాణ్యత పెరగడం వల్ల చక్కగా వాళ్ళకి మార్కెట్లో పేరు కూడా వచ్చింది, చక్కగా అన్నీ కూడా అమ్మగలుగుతూ ఉన్నాడు. అంతేకాకుండా కొన్ని రోజుల తర్వాత అంటే 2-3 రోజుల తర్వాత అతని పంటలో అతనికి ఒక మూట అనేది కనిపించిందండి. ఆ మూటని ఇలాగా ఇంటికి తీసుకువెళ్ళి, ఏంటా ఈ మూట ఇక్కడ కనిపించింది, ఎవరైనా మర్చిపోయారా ఏంటి, ఇలా భూమిలో ఎందుకు కనిపించింది అర్థం కాలేదు. సరే అని చెప్పేసి అతను తీసుకువెళ్తాడండి. ఇంటికి తీసుకువెళ్ళినప్పుడు అందులో అండి నిజంగా ఒక పెట్టి ఉంటుందండి. ఆ పెట్టి నిండా డబ్బు, వెండి నాణ్యాలండి. నిజంగా బంగారపు నాణ్యాలు, వెండి నాణ్యాలు, డబ్బు ఆ పెట్టి నిండా కూడా కనిపించేసరికి ఆ రైతుకి ఏమీ అర్థం కాలేదు. చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటా ఇది ఇలా దొరికింది, ఏం చేయాలి, ఇదంతా కూడా భగవంతుడి దయ మనకి అని చెప్పేసి అనుకోకుండా అతను ఎవరికైనా సరే తీసుకువెళ్ళి ఇవ్వాలని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. నిజంగా అది ఎవరైనా సరే మన దగ్గరికి రావాలి, అది మన వరకు చేరాలి అని అంటే అది మనకే చేరుతుందండి. అది బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎంతో ప్రయత్నిస్తారనమాట, ఇది గవర్నమెంట్కి వెళ్ళి చేరాలి, ఇది మనది కాదు అని చెప్పేసి. కానీ అది వాళ్ళకి చేరాల్సింది కాబట్టే వాళ్ళ ఇంట్లోనే ఉండి, ఎందువల్లనంటే అండి, ఇంతకుముందు ఒక వ్యక్తి అంటే అతను ఒక ట్యాక్స్ ప్రాబ్లం వల్ల కొంత మోసాలు చేసి సంపాదించిన డబ్బుని ఇలా మూటగా చేసి అక్కడ భూమిలో పాతిపెట్టేయడం వల్ల అతన్ని కొన్ని రోజుల తర్వాత పోలీసులు పట్టుకు వెళ్ళిపోవడం జరిగిందండి. అతనికి నిజంగా తెలియదండి అసలు, చాలా అతను చనిపోను కూడా చనిపోయాడనమాట. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ పెట్టె అనేది ఇతనికి దొరకటం, ఇతని దగ్గరే అండి, నిజంగా వేరే వాళ్ళకి కూడా వెళ్లకుండా ఇతనికి చేరాల్సిన డబ్బే కాబట్టి, అంటే భగవంతుడండి కొన్ని కొన్ని విషయాలని మన దగ్గరికి చేర్చాలి అని డిసైడ్ చేసుకున్నారనుకోండి, అది ఎవరి వల్ల కాదనమాట. అలాంటి అద్భుతాలు బాబా మనకి ఎన్నో చూపిస్తూ ఉన్నారు. అందువల్ల ఈ పండగ నుంచి ఎవరైతే కనుక ఎలాంటి ఒక ఎదురు చూపుతో, మనం ఎలాంటి ఒక ఆశతో ఎదురు చూస్తూ ఉన్నామో అలాంటి వాటికంటే 10 రెట్లు చక్కగా మంచి రిజల్ట్నిచ్చే మంచి 2 అద్భుతాలు ఈ పండగకి మన ఇంట్లో జరగబోతున్నాయి అనడానికి ఎలాంటి సందేహము లేదండి. నిజంగా మనస్ఫూర్తిగా బాబాను నమ్ముకోండి. ఎలాంటి నిరాశకు గురవాల్సిన అవసరం అనేది లేదు. మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మనం ఒకరోజు చూడగలుగుతాం. అది ఈ పండగ అనమాట. అందువల్ల అందరూ ఇంటిల్ల పాది కూడా అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి.
ఏమైనా పాత గొడవలు ఉంటే కూడా మర్చిపోయి మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా, ఫ్రెండ్స్ని, చుట్టాలని, అయిన వాళ్ళని అందరితో కూడా వెళ్ళి మాట్లాడండి. మాట్లాడితేనే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయండి. సమస్యలను తీరిపోయి చక్కగా సందడి, సంతోషం అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడే బాబా కూడా ఉంటారండి. భగవంతుడు అక్కడే నివసిస్తూ ఉంటారనమాట. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి చక్కగా అలా కూడా ఒకసారి ప్రయత్నించండి. కోపతాపాలన్నీ పక్కన పెట్టేసి చక్కగా అద్భుతాలతో, అద్భుతం అంటే ఏంటండి, ఒట్టి డబ్బు బంగారం మట్టుకే కాదండి. అయిన వాళ్ళు కూడా మన దగ్గరికి ఎదురు చూడనప్పుడు వాళ్ళు మన ఇంటికి సర్ప్రైజ్గా రావటం, మనతో మాట్లాడాలని అనుకోవటం కూడా ఒక రకమైన అద్భుతమేనండి. అందువల్ల అలాంటి అద్భుతాలు కూడా మీ ఇళ్లలో జరగాలి అని మనసు జరుగుతాయి, జరగాలని కాదండి, జరుగుతాయి ఇలాంటి అద్భుతాలు అని చెప్పి బాబా మనకి ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.